ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 14 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి 2 వచనాలు. యేసుక్రీస్తు అపోస్తలుడైన పేతురు పొంతు, గలతీయ, కప్పదొకియ, ఆసియా, బితునియా అను దేశములయందు చెదరిన వారిలో చేరిన యాత్రికులకు శుభమని చెప్పి రాయునది. వ్యాఖ్యానాంశం పేతురు సేవారంగము. వ్యాఖ్యానాంశం పేతురు సేవారంగము. వ్యాఖ్యానం: అపోస్తల కార్యముల గ్రంథం 12వ అధ్యాయములో పేతురు చెరసాల నుండి విడుదల చేయబడిన తర్వాత అతడు బయలుదేరి వేరొక చోటుకు వెళ్ళెను అని రాయబడి ఉంది. అపోస్తల కార్యముల గ్రంథం 12వ అధ్యాయం 17వ వచనం చదవండి. నేటి మన ధ్యానవచనంలోని ఈ మాటలు పేతురు రాసిన మొదటి పత్రిక ప్రారంభంలోనివి. అతడు తన క్రొత్త సేవా క్షేత్రంగా ఉన్న ఆ ప్రాంతాల వారి గురించి ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. ఈ వచనంలో పేర్కొన్న ప్రాంతాల నుండి మనం కొన్ని ప్రోత్సాహకరమైన తలంపులు తీసుకోవచ్చు. మొదటిగా, సంఘయుగ ప్రారంభంలో పెంతుకోస్తు పండుగను ఆచరించటానికి చాలామంది యూదులు యెరూషలేముకు వచ్చినప్పుడు అపోస్తల కార్యము గ్రంథం 2వ అధ్యాయములో పేతురు చేసిన ప్రసంగం మనకి జ్ఞాపకం వస్తుంది. వారిలో కొందరు ప్రత్యేకించి పొంతు, కప్పదొకియా ప్రాంతము నుండి వచ్చిన వారు అని అపోస్తల కార్యము గ్రంథం 2వ అధ్యాయము 9 నుంచి 11 వచనాల్లో చదువుతాం. నిస్సందేహంగా ఆ రోజున క్రీస్తును మొదటిగా విశ్వసించిన వారిలో ఆ పట్టణాల ప్రజలున్నారు. వారు ఆ ప్రదేశాలకు సువార్తను తీసుకుపోయి ఉండవచ్చు. ఇప్పుడు ఆ ప్రారంభ పరిచర్యను కొనసాగించే ఆధిక్యత పేతురుకు కలిగింది. పేతురు గలతీయ ప్రాంతంలోని క్రైస్తవులను ఉద్దేశించి కూడా ప్రసంగించాడు. వాస్తవానికి పౌలు కూడా ఆ ప్రాంతంలో ప్రభు కొరకు పరిచర్య చేశాడు. నిజానికి పౌలు గలతీయులకు రాసిన పత్రికలో పేతురును గురించి ప్రస్తావించాడు. ఈ పత్రికలో అన్యులైన విశ్వాసులతో పేతురు చూపిన అస్పష్టమైన చర్యలను గురించి పౌలు అతనిని మందలించవలసి వచ్చింది. అయితే అవసరమైన ఆ దిద్దుబాటు తర్వాత పేతురు ఇక ఎటువంటి అవమానకర పరిస్థితుల్లో నిలిచి ఉండలేదు. అతడు వారికి తన పత్రిక రాస్తూ పౌలును గురించి తన జతపనివాడని రాశాడు. పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం చదవండి. ఆ తరువాత పేతురు బితునియను గురించి ప్రస్తావించాడు. ఈ బితునియ గురించి క్రొత్త నిబంధన అంతటిలో మరొక్కసారే కనబడుతుంది. ఎక్కడంటే పౌలు ఈ బితునియలో బోధించటానికి వెళ్లే ప్రయత్నం చేయగా అక్కడకు వెళ్ళటానికి పరిశుద్ధాత్ముడు అతనిని అనుమతించలేదు అని అపోస్తల కార్యము గ్రంథం 16వ అధ్యాయం 7వ వచనంలో చదువుతాం.
స్పష్టంగా అది పేతురు కోసం కేటాయించబడిన సేవాక్షేత్రం. నిజంగా పేతురు వారి మధ్య సేవ చేశాడని ఇక్కడ మనం గమనించాం. పేతురు మాదిరిగానే ప్రభు పరిచర్యలో మనం కొన్నిసార్లు ఇప్పటికే జరిగిన పరిచర్యను కొనసాగించే పని చేయవలసి ఉండవచ్చు. ఇంకొన్ని సందర్భాల్లో మనం ఇతరులతో కలిసి పని చేయవలసి రావచ్చు. మరికొన్ని సందర్భాల్లో ప్రభు మన కోసమే ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ప్రాంతములకు వెళ్ళి నూతనంగా పని ప్రారంభించాల్సి రావచ్చు. వీటన్నిటిలో ప్రభు మనల్ని నడిపించినట్లు ఆయన యందు నమ్మిక ఉంచుదాం. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.